పిఎంసి ఛానల్కి నమస్కారం అండి. నా పేరు అహల్య, మాది సంగుపాలెం కోడూరు. నేను ముప్పై నవంబరు రెండు వేల పదహారులో ధ్యానంలోకి వచ్చాను సార్. మా ఫ్రెండ్ ద్వారా లక్ష్మి గారని మా మంత్రివానిపాలెం ఆవిడ ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాను. నేను నడుము నొప్పితోటి ధ్యానంలోకి వచ్చాను. ఆ నడుము నొప్పి మూడు సంవత్సరాలు ధ్యానంలోకి వచ్చినా తగ్గలేదు నాకు. అంటే ఎందుకు తగ్గలేదంటే నాకు నమ్మకం లేదు, ఇదంతా కరెక్టేనా అనే భావనలో ఉండేదాన్ని. కాబట్టి అది నాకు తగ్గలేదు. ఆ తర్వాత మాస్టర్ల ద్వారా మనం అలా అనుకోకూడదు, మనం నమ్మాలి, దేన్నైనా నమ్మితే ఏదైనా సాధ్యమవుతుంది అన్నారు. అలా నమ్మి నేను ధ్యానం చేసినప్పుడు నాకు వెళ్ళిపోయింది, నడుము నొప్పి లేదు. నేను ధ్యానంలోకి వచ్చినాక మా మేడం ఏం చెప్పారంటే, అమ్మ ఈరోజు క్లాస్ జరుగుతుంది పట్టిమానపాలెంలో, ఆ క్లాస్కి రండి, వస్తే మీకు తెలుస్తుంది విషయం, అసలు ఏంటి ధ్యానం అంటే ఏంటని. అదివరకు నేను ఎక్కువగా మాంసం అంటే మా కోడి మాంసం, కోడిగుడ్డు, వేట మాంసం తినేదాన్ని. చేపలు అసలు ఫస్ట్ నుంచి అలవాటు లేదు. ఇంక ఎప్పుడైతే నేను ధ్యానంలోకి వచ్చానో ఆ రోజే నా మనసు ఇది కరెక్ట్ కాదు కదా, ఏ జీవిని చంపకూడదు కదా అనే ఇది నాకు వచ్చేసింది. ప్రేమనాథ్ సార్ క్లాస్కి వెళ్ళి అటెండ్ అయ్యాను ఆ రోజు నేను. పిట్టమానపాలెం వచ్చారు సారు. ఆ క్లాస్కి అటెండ్ అయితే నేను రాముణ్ణి దైవంగా భావిస్తా, రాము రాముడు పూజ చేస్తా. కానీ నాకు అక్కడ శివుడు కనిపించాడు. ఇదేంటి నేను రాముడు పూజ చేస్తాను కదా, శివుడు కనిపించాడు, ఇదేదో ఇదిగా ఉందని కలర్స్ అన్నీ కనిపించినాయి నాకు. కలర్స్ కనిపించటం, నాలో కొండలు గుట్టలు అవన్నీ లోయలు అవన్నీ కనిపిస్తున్నాయి. ఇదేంటి కళ్ళు మూసుకుంటే ఇలా కనిపిస్తాయా? నేను ఆ రోజే ఫస్ట్ ధ్యానంలోకి రావటం నాకు అలా అనిపించింది. ఇదేంటో ఒక వింతగా ఉంది, కళ్ళు మూసుకుంటే ఇవన్నీ కనిపిస్తాయా అని నాకు ఇది ఏదో చెయ్యాలి, కనుక్కోవాలని కుతూహలం కలిగింది. కలిగి మాస్టర్ గారు శ్రీధర్ సార్ని, సార్ మా ఇంట్లో వాళ్ళంతా ధ్యానంలోకి రావాలంటే ఏం చేయాలి సార్ అని అడిగాను. అడిగితే ఆయన అన్నారు, మా ఇంట్లో వాళ్ళని ఎందుకు అనుకుంటున్నా అమ్మా, అందరూ రావాలనుకోవచ్చు కదా అన్నారు. ఆహా ఓకే, ఇది కూడా తప్పే కావాలి, అట్లయితే మనం అందరినీ రమ్మని కోరుకోవాలి కావాలని అట్లా అందరినీ కోరుకుంటూ వచ్చాను. అట్లా వచ్చేసరికి మా పెద్ద కోడలు పెద్ద కొడుకు ఇద్దరు ధ్యానంలోకి వచ్చారు. ఇంకా తదిమా వాళ్ళు కూడా వస్తారులే అలా అని అలా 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 ధ్యానాలు చేసుకుంటూ క్లాసులకు వెళ్తూ చేశాను. అట్లా నాలుగు సంవత్సరాలు మా ఇంటి దగ్గర క్లాసులు పెట్టాను. మాస్టర్స్ వచ్చారు మా ఇంటికి, సప్తాహాలు పెట్టి ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి అలా ధ్యానం చెప్పటం చేశాను నేను. అలా చేసినాక నాకు ఇందులో చాలా బాగా అనిపించింది. మనం ముందుకెళ్తానికి ఇదే దారి కావాలా, నాకు ఇన్ని రోజు నుంచి ఏంటి నా పరిస్థితి ఏంటి, నేనేంటి, ఎక్కడున్నాను, ఈ పుట్టటమేనా చావటమేనా, ఇంకేం లేదా, మా బతుకు అనేది అర్థం ఒకటి ఉంది కదా అనేది నా మనసుకి వచ్చింది. వచ్చి ఇలా కాదు, ధ్యాన ప్రచారం చేయాలి, ధ్యానం చేయాలి, ఈ పిరమిడ్ దగ్గర సహాయం చేయాలి, అట్లా ఎక్కడ ఎక్కడ సేవ ఉంటే అక్కడికి వెళ్ళాలని నా మనసు నిర్ణయించుకున్నాను. అలా ఆనందయోగానికి వచ్చాను. ఆనందయోగాలో మొత్తము నాలుగు క్లాసులు చేసి సర్టిఫికేట్ తీసుకున్నాను. అక్కడి నుంచి ఆనందయోగాకి సేవ చేస్తానికి వెళ్తాను. అలాగే నేను ఉన్నతమైన నేనున్న నేను ఉన్నతమైన చోటుకి వెళ్ళాలి అని అనుకునేదాన్ని. నేను ఎప్పుడు ధ్యాన స్థితిలో ఉండాలి అనుకునేదాన్ని. నేను ఇట్లా కాకుండా ఈ ఈ ప్రాపంచిక ఇదుల్లో పడి ఆళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినకూడదు, మనం ఎప్పుడు ధ్యాన స్థితిలో ఉండాలి అనేది నాకు అర్థమైంది. కాబట్టి నేను అట్లాగే అనుకున్నా. నేను ఎక్కడుంటే అక్కడ ప్రశాంతత, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రశాంతత అని అట్లా అనుకునేదాన్ని. అట్లా అనుకుంటే నాకు ఇక్కడ శ్రీ మహాలక్ష్మి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అద్భుతంగా ఇక్కడ సేవ చేసేటందుకు నాకు అవకాశం వచ్చింది. అట్లా మాస్టర్స్ చేత కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలా వచ్చి ఇక్కడ మూడు నెలల నుంచి నేను ఇక్కడ సేవ చేస్తున్నాను. ఇక్కడ ఎవరు కూడా అందరూ నేను వచ్చినందుకు చాలా సంతోషంగా, అందరూ ఆనందంగా మేడం వచ్చారు, చక్కగా మనకి సేవలు అందిస్తున్నారని అందరూ అనుకుంటున్నారు. అంటే వాళ్ళు అనుకుంటారని కాదండి, నాకు ఉన్న అనుభవాన్ని నేను చెప్తున్నాను. అట్లా ఈ సేవలో నిమగ్నమై ఇక్కడే ఉంటున్నాను సార్. ఇది విషయం నాది, నా నా అనుభవాలు ఇవ్వండి. నాకు ఆరోగ్యం పరంగా ఏం లేదు. నాగిని డ్యాన్స్ చేస్తాను, పాటలు పాడతాను, క్లాసులు చెప్తాను, ఎక్కడ సేవ ఉంటే అక్కడికి వెళ్తాను. నా ధ్యానంలోకి వచ్చినాక నన్ను నేను తెలుసుకున్నాను. అంటే మనకి ఇంకేమి లేదు, మనం చేయాలంటే సేవ ఇదే చేయాలి. ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, పిరమిడ్ సేవ, ఇది ఈ సేవ. మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడ సేవ చేయటం. మన ఇంట్లో వాళ్ళకి చేస్తే సేవ కాదు, మనం బయట వ్యక్తులకు చేస్తే సేవ. ప్రజల కోసం ప్రార్థన చేయాలంటే మన కోసం ధ్యానం చేయాలని పత్రి సార్ చెప్పారు. దాన్ని నమ్మాను నేను. దాన్ని నమ్మి ఆ బాటలో నడుస్తున్నాను సార్. ధన్యవాదాలు. Thank you sir. Thank you. Thank you.